అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈ కృష్ణాష్టమి మన ఆనంద నిలయంలో చాలా బాగా జరుపుకున్నామండి. రెండు రోజులు కృష్ణాష్టమి వేడుకలను జరుపుకున్నాను. ముందు రోజంతా కూడాని వీడియో పెట్టాను కదండి. చిన్ని చిన్ని కృష్ణయ్యలు, చిన్ని చిన్ని రాధమ్మలు మన ఇంట్లోకి వచ్చి ఉయ్యాల ఊగి సందడి సందడి చేసి వెళ్ళారు. అలానే మా మరిది గారి స్నేహితులైన బోణం బుజ్జి వాళ్ళ మనవరాలు కూడా వచ్చిందండి. అసలు ఎంత క్యూట్ అనమాట. కృష్ణుడి వేషం వేశారు. పెరటంతా చక్కగా తిరుగుతూ ఎన్ని కబుర్లు చెప్తుందో అండి. ఎలిఫెంట్లు ఉన్నాయంటుంది, ఉయ్యాలెక్కుతానని అంటుంది, బుజ్జి తాత ఫ్లూట్ పట్టుకో అని చెప్తుంది, అన్ని కబుర్లు చెప్తుంది అనమాట. ఏమండి, ఇలాగా చిన్ని కృష్ణయ్య మన ఆనంద నిలయంలో నర నడయాడుతుంటే ఎంత ఆనందంగా అనిపించిందో. మన ఫ్యామిలీలో బిడ్డల కోసం పరితపిస్తున్న ప్రతి ఒక్కరికి ఇట్లాంటి చిన్ని కృష్ణయ్యల్ని ప్రసాదించమని ఆ కృష్ణయ్యని మనస్ఫూర్తిగా వేడుకుని పూజ చేశానండి. ముందు రోజంతా బాగా కొద్దిగా హెక్టిక్ అయిపోయింది కదండి. ఇక రాత్రికి ఆ తలలో నరాలన్నీ లాగేస్తున్నట్లు అనిపించేసరికి ఇక ఆయిల్ మసాజ్ చేసుకుందామని కూర్చున్నాను అనమాట అండి. నేను ఈ మధ్య ఈ హెయిర్ ఆయిల్ వాడుతున్నానండి. ఇది లివి వారిది అనమాట, ఆయుర్వేదిక్ హెయిర్ ఆయిల్. ఈ హెయిర్ ఆయిల్ వాడుతుంటే కొంచెం హెయిర్ కూడా గ్రోత్ ఉన్నదనమాట అండి. వాళ్ళు ఛాలెంజ్ అనమాట, త్రీ బాటిల్స్ వాడితే బట్టతల మీద అయినా సరే హెయిర్ వస్తుంది అని చెప్పి. నేను వన్ బాటిల్ వాడాను, ఇది సెకండ్ బాటిల్ అనమాట అండి. ఈరోజు మసాజ్ చేసుకుంటున్నానుగా అని చెప్పి మీకు చూపిస్తున్నా. దీని స్మెల్ కూడా బాగున్నదండి. అలానే ఇది యాభై రకాల ఆయుర్వేదిక అంటే వనమూలికలు అనుకోండి, అటువంటి వాటి అన్నిటితోటి వాటి ఎక్స్ట్రాక్ట్స్ అన్నీ కూడా తీసి తయారు చేసిన బాటిల్ అనమాట అండి. ఈ హెయిర్ ఆయిల్ మనం తలకి మసాజ్ చేసుకున్నప్పుడు ఆ వెంటనే ఆ రిలీఫ్ అయితే నాకు తెలుస్తుందండి. అలాగే నేను ఇది రెండో బాటిల్ కదా వాడటం, హెయిర్ హెయిర్ లాస్ తగ్గిందండి. నాకు ఈ మధ్య విపరీతమైన హెయిర్ లాస్, అలా ఇలా కాదన్నమాట అండి. మీకు వీడియోలో చూసినా అర్థమై ఉంటుంది. ఏమండి, ఒక్కొక్కళ్ళకి ఒక్కో సమస్య వస్తుంది. మనకి హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది, దానికి మనం ఏం చేయలేం కదా. కాబట్టి దానికి జాగ్రత్తలు తీసుకోవటం మాత్రమే మనం చేయగలమండి. అలానే ఏది పడితే అది వాడినా కూడా హెయిర్ లాస్ అయిపోతూ ఉంటుందండి. నేను ఇది వాడిన తర్వాత నాకు చాలా బాగున్నదండి. నేను అందుకనే ఒక బాటిల్ వాడిన తర్వాత మీకు చెప్తున్నాను అనమాట. ముఖ్యంగా హెయిర్ లాస్ బాగా తగ్గింది. డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి డాండ్రఫ్ కూడా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే నాకు డాండ్రఫ్ ప్రాబ్లం లేదు, మా వారికి డాండ్రఫ్ ప్రాబ్లం ఉంది, ఆయన కూడా యూజ్ చేస్తున్నారనమాట. బాగున్నదండి. నాకు ఏదన్నా నచ్చితే మీ అందరితోనూ షేర్ చేస్తూ ఉంటాను కదా. చక్కగా దీనికి దువ్వెన లాంటిది కూడా ఉంది కాబట్టి ఆ దాంతోనే ఆయిల్ తలలో కనేసేసుకుని ఒక టెన్ మినిట్స్ మసాజ్ చేసేసుకుంటున్నానండి. మొన్న ఎవరో మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా పెట్టారు, అమ్మ హెయిర్ బాగానే గ్రోత్ అయినట్లున్నది మీది అని చెప్పి. నిజమేనండి, బాగానే కనిపెట్టారు. ఈ మధ్య బేబీ హెయిర్ వస్తుందనమాట. అందువల్ల నాకు ప్రాబ్లం కొంచెం తగ్గింది అని తెలుస్తుంది. ఏమంటే ఫోన్ మీద ఎక్కువ వర్క్ చేస్తానండి. ఎనిమిది నుంచి పది గంటల పాటు నేను ఫోన్ మీదే వర్క్ చేస్తాను వీడియోకి సంబంధించి. ఇంకా హెయిర్ లాస్ ఎంత ఉంటుందో మీరు ఊహించేయొచ్చు. విపరీతమైన హెయిర్ లాస్ ఉండి ఆ హెయిర్ లాస్ అయిన చోట జుట్టు వచ్చేది కాదనమాట అండి. ఈ హెయిర్ ఆయిల్ వాడిన తర్వాత హెయిర్ లాస్ తగ్గింది, బేబీ హెయిర్ కూడా రావటం ప్రారంభమైందనమాట. అందువల్ల ఇది నాకు బాగా నచ్చింది. మన ఫ్యామిలీలో IT ఉద్యోగులు కంప్యూటర్ మీద ఎక్కువ వర్క్ చేసేవాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు కంపల్సరీ ఒక బాటిల్ తెప్పించుకుని ఇది యూజ్ చేసి చూడండి. వీలైనప్పుడల్లా మసాజ్ చేసుకోండి, చాలా బాగున్నదండి. ఎందుకంటే తలతో పనిచేసేవన్నీ ఏదైనా సరే అండి జుట్టు ఊడిపోతూ ఉంటుంది. తగిన జాగ్రత్త కంపల్సరీ తీసుకోవాలండి. నేనైతే తరచుగా ఈ హెయిర్ ఆయిల్తో మసాజ్ చేసేసుకుంటున్నాను అనమాట అండి. బాగా మంచిగా రిలీఫ్ ఉంటుంది. అట్లనే hair falling, dandruff, split hair ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదండి మనకి ప్రాబ్లము, అవన్నీ కూడా తగ్గుతుంది. మెయిన్ బేబీ హెయిర్ వస్తుందండి. నాకు ఈ ఫేస్ మీద బ్యాక్కి వెళ్ళిపోయింది కదా, ఆ బేబీ హెయిర్ ఎప్పుడైతే వస్తుందో ఓహో ఈ ఆయిల్ చాలా బాగుందనమాట అని అనిపించింది అనమాట. అందుకనే మీకు చెప్తున్నా, మీకు ఎవరికన్నా కావాలన్నా కూడా తెప్పించుకోండి. ఒక బాటిల్ తెప్పించుకుని వాడండి, మీకే అర్థమైపోతుంది. వీరికి ఓన్ వెబ్సైట్ ఉన్నది, ఇన్స్టాగ్రామ్ పేజ్, యూట్యూబ్ వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. నెంబర్ ఇస్తున్నాను కదా స్క్రీన్ మీద, ఆర్డర్ చేసి ఒక బాటిల్ తెప్పించుకుని యూజ్ చేయండి, మీకే చక్కగా నచ్చుతుంది. నాకైతే సూపర్గా నచ్చింది అనమాట అండి. ఇంకా కొద్దిసేపు మసాజ్ చేసుకున్న తర్వాత అప్పుడు రిలీఫ్ అయ్యాను. నాకు స్ట్రెస్గా అలా ఉన్నప్పుడు తలకి మసాజ్ చేసుకుని ఒక పాత సినిమా ఏదన్నా చూస్తూ నాకు నచ్చిన జ్యూస్ ఏదన్నా తాగుతానండి, వెంటనే రిలీఫ్ అయిపోతాను అనమాట. ఇప్పుడు అలానే చక్కగా మసాజ్ చేసుకున్నానుగా, హాయిగా చల్లగా ఉన్నది. జ్యూస్ తాగుతూ పాత సినిమా వస్తుందండి, అది చూస్తూ కూర్చున్నాను అనమాట. ఇక ఉదయం లేచేసరికి రిలీఫ్గా అనిపించింది అనమాట అండి. మా మరిది గారు తెల్లవారుజామునే తోటకు ప్రయాణం అవుతున్నారండి. ఇవాళకి పదిహేను రోజుల నుంచి ప్రతిరోజు తోటకు వెళ్ళి పని చేయిస్తున్నారు అనమాట అండి. ఎర్లీ మార్నింగే వెళ్తున్నారు, ఈవినింగ్ వస్తున్నారు అనమాట అండి. నిజానికి ఈరోజు రమ్మనమని అన్నారు తోట దగ్గరికి, ఏదో పని ఉన్నదని. సరే ఈవేళేమో కృష్ణాష్టమి ఈ రోజు కూడా ఉన్నది. కృష్ణాష్టమి రెండు రోజులు చేస్తానని చెప్పాను కదండి. వైష్ణవాచారం ప్రకారం కృష్ణాష్టమి మరుసటి రోజు కూడా కొందరు చేస్తూ ఉన్నారు కదా. నేను కూడా ఏంటంటే రెండు రోజులు చేద్దాం కృష్ణాష్టమి అని అనుకున్నాను అనమాట. సరే బాబు రేపు వస్తానులే అని చెప్పాను. ఈరోజు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కృష్ణాష్టమి వేడుకలు చేస్తున్నారు అనమాట అండి. మధ్యాహ్నం అక్కడికి వెళ్తామన్నమాట.
ఇక ఈరోజు కూడా కృష్ణాష్టమి వేడుకలు కాబట్టి మన ఇంట్లో ఉన్న కృష్ణయ్య విగ్రహాలను హాల్లో పెట్టుకుని దీపారాధన చేసుకుని కృష్ణయ్యకి పాలు, వెన్న ఇవి రెండు సమర్పించి దీపారాధన చేసుకుంటూ కూర్చున్నాను అనమాట అండి. వెన్న పెట్టేద పైడి చిన్ని గిన్నెలో మేగడ ఉన్నది తిందువురారా చిన్ని ముద్దుల బాల కృష్ణమ్మ, చిన్ని ముద్దుల బాల కృష్ణమ్మ, బాలకృష్ణమ్మ ముద్దుల బాలకృష్ణమ్మ, కృష్ణమ్మ గోపాల బాల కృష్ణమ్మ, నందా కుమార కృష్ణమ్మ, నవనీత చోరా కృష్ణమ్మ, మందారధీరా కృష్ణమ్మ, మణిమాల హారా కృష్ణమ్మ. ఇలా కృష్ణయ్య మీద రకరకాల పాటలు పాడుకోవటం అంటే నాకు చాలా ఇష్టం అండి. మరోసారి ఎప్పుడన్నా ఈ పాటలన్నీ కూడా మీకు అందచేస్తానండి నేను. ఈరోజు ఉదయం పనులన్నీ చూసుకున్న తర్వాత మాకు మధ్యాహ్నం ఫంక్షన్ ఉన్నదనమాట అండి. ఈ ఫంక్షను కృష్ణయ్య ఫంక్షన్ అనమాట అండి. కృష్ణాష్టమి ఫంక్షన్ చేస్తారనమాట ప్రతి సంవత్సరం. నేను లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను, బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను వీడియో, మీకు గుర్తుండే ఉంటుందండి. పద్మారావు గారు, కృష్ణవేణి గారు అని చెప్పి మా అత్తయ్య గారు, మామయ్య గారు వీరు స్నేహితులు అనమాట అండి. వారి పిల్లలు కృష్ణాష్టమి వేడుకల్ని చేస్తారు. అంటే వాళ్ళ నాన్నగారు అప్పటి నుంచి చేస్తూ ఉన్నారనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీళ్ళు కూడా మానకుండా కృష్ణాష్టమి వేడుకల్ని చేస్తారు. అలానే బంధువుల్ని, ఫ్రెండ్స్ని అందరినీ పిలుచుకుని చక్కని భోజనాలు, అంటే సాంప్రదాయ వంటకాలతోటి ఉన్న భోజనాలు పెడతారు. ఈవినింగ్ ఉట్టి కొట్టే వేడుక, అలానే కృష్ణయ్య పూజ, భజన అన్నీ ఉంటాయి అన్నమాట అండి. ఇక మధ్యాహ్నం అక్కడ భోజనానికి వచ్చాం. వీళ్ళింట్లో ఎక్కడ చూసినా కృష్ణయ్యే కనిపిస్తూ ఉంటాడండి. ఇగో చూడండి ఎన్ని రకాల కృష్ణయ్యలు ఉన్నారో. నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. అంటే దిగువనంతా ఇలా ఉన్నది కదా, పైన కూడా సేమ్ అలానేనండి. పైన కూడా కృష్ణయ్యే కనిపిస్తూ ఉంటాడు. మన ఇంట్లో ఉన్నలాంటి కృష్ణయ్యే ఇక్కడ కూడా ఉన్నాడు. మీరు గమనించారా అండి? ఇదిగోండి వేణువు ఊతున్న గోపాలకృష్ణయ్య. వాళ్ళు ఇలా అరేంజ్ చేసుకున్నారండి. కృష్ణుడు వెనకాల అంతా కూడా ఎప్పుడూ ఇలానే ఉంటుందంట. దిగువనేమో అక్వేరియము ఉండి చాలా బాగున్నది అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. మనం కూడా కృష్ణయ్యకి ఇట్లా అరేంజ్ చేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది కానీ నెమ్మదిగా అయినా చేస్తానండి. పూజ గది ఎదురుకుండానే కృష్ణయ్య ఉండేలాగా ఏర్పాటు చేసుకున్నారనమాట. అంటే ఇది కృష్ణయ్య ప్లేస్ అనమాట అండి. బాగుంది కదండి, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. గోవులన్నీ ఉండి ఒక మకర తోరణం లాగా ఉన్నదనమాట. ఏమంటే వీరందరూ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ అండి. నేను వెళ్ళంగానే అందరూ పలకరించారు చాలా సంతోషంగా.
వీడియోస్ రోజు చూస్తూ ఉంటామండి. మిమ్మల్ని కలిసినప్పుడు అలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా మనం కలిసాము అని కొంతమంది చెప్పారు. అలానే వీరింట్లో కూడా చూడండి, చిలకలకి కంకులు కట్టారు. చిలకలు రోజు వస్తూనే ఉంటాయి అంటండి. ఎదురుగుండా జామ చెట్టు ఉన్నది కదా, ఈ చెట్టు మీదకి బాగా వస్తాయి అంటండి వాళ్ళ పాప చెప్తోంది అనమాట. మీకులానే అండి, మా ఇంట్లో కూడా అన్నీ కృష్ణయ్యలే ఉన్నారు, అలానే మా ఇంటికి కూడా చిలకలన్నీ వస్తూ ఉంటాయి అని చెప్తే చాలా సంతోషంగా అనిపించిందండి. ఏమండి, కృష్ణయ్య ఎక్కడుంటే అక్కడ ఒక మంచి పాజిటివ్ వేవ్స్ వస్తాయండి. దిగువన పైన కూడా సేమ్ కృష్ణయ్య వాల్ పేపరు చాలా బాగున్నదండి. అది నాకు చాలా బాగా నచ్చింది. అలానే మొక్కలు అన్నీ పెంచడం చాలా ప్లెజెంట్గా ఉన్నదనమాట అండి. ముఖ్యంగా ఎక్కడ చూసినా కృష్ణయ్య కనపడటం మాత్రం భలే బాగా నచ్చిందండి. ఇదిగోండి పద్మారావు గారి పిల్లలు వీళ్ళ ముగ్గురు అనమాట అండి. వాళ్ళ తల్లిదండ్రుల తదనంతరం కూడా ఇంకా కృష్ణయ్య పుట్టినరోజు వీళ్ళు అలా కంటిన్యూగా చేయటం, అది కూడా ఒక వేడుకగా చేయటం అనేది చాలా గొప్ప విషయం కదండి. అలానే వీరు కలిసే ఉంటారు, అన్నదమ్ములందరూ కూడా కలిసే ఉంటారండి. ఇద్దరు అబ్బాయిలకి పెళ్ళయింది, ఆఖరి అబ్బాయికి ఇంకా పెళ్ళి కావాల్సి ఉంది. ఇగోండి ఇద్దరు తోటికోడళ్ళు అనమాట వీళ్ళిద్దరూ. నాకు ఇలా మా వాళ్ళందరినీ మీకు పరిచయం చేయటం కూడా నాకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే మంచి విషయం ఏదైనా సరే అండి, ఎదుటి వాళ్ళతో షేర్ చేసుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా సంతోషపడతారనే ఉద్దేశంతో వివరంగా చెప్తూ ఉంటాను అనమాట అండి. ఇంకా భోజనాలకి వెళ్ళామన్నమాట. ఎదురుగుండా చాలా పెద్ద ఖాళీ ప్లేస్ ఉన్నదండి. ఆ ప్లేస్లోనే భోజనాలన్నీ అరేంజ్ చేశారనమాట. ఇక దగ్గర వాళ్ళని, బంధువుల్ని అందరినీ పిలుచుకుంటారు కదా, అందరూ వచ్చి చాలా సందడిగా ఉన్నది ఇక్కడంతా. కృష్ణయ్య పుట్టినరోజుని ఎంత బాగా ఎంత ఘనంగా చేస్తున్నారో చూడండి. ఈవినింగ్ ఉట్టుకట్టే వేడుక ఉంటుంది, ఉట్టి కొడతారనమాట. అట్లానే పూజ భజన అన్నీ ఉంటాయి, తప్పకుండా రండి అని చెప్తున్నారు. తప్పకుండా వస్తాను బాబు అని చెప్పాను. భోజనాలు అయితే అవసరం ఉన్నాయండి. అంటే సొంతంగా వంటలు అక్కడ పొయ్యిలు పెట్టి చేయించారనమాట అండి. సాంప్రదాయ భోజనాలు, బూరె, చక్కెర పొంగలి, పులిహోర, ఇట్లా అన్ని సాంప్రదాయ వంటకాలతోటే భోజనాలు ఉంటాయి. భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. ఇలా ఫంక్షన్స్కి అన్నిటికీ మా వారు నేను కలిసి వచ్చినా అక్కడికి వెళ్ళిన తర్వాత మా వారేమో వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోతారు, నేనేమో లోపలికి వెళ్ళిపోతూ ఉంటాను అనమాట అండి. ఎవరి దారి వాళ్ళదే. మళ్ళీ భోజనాలన్నీ అయిన తర్వాత ఏమండి ఎక్కడున్నారు అని చెప్పి ఫోన్ చేస్తాను అనమాట. నేను బయట నిలబడ్డాను, లేకపోతే ఇదిగో ఇక్కడ కూర్చుని ఉన్నాను అని ఆయన చెప్తారు. <laughs> మీ ఇళ్లల్లో కూడా ఇంతేనా అండి? అంటే వెళ్ళటం మాత్రం ఇద్దరం కలిసి వెళ్తాం, రావడం ఇద్దరం కలిసి వస్తాం, కానీ అసలు అకేషన్లో మాత్రం ఇద్దరం రెండు దిక్కులను ఉంటాం అనమాట అండి. అక్కడ చిన్న బాబుకి ఫోన్ ఇచ్చి, బాబు అందరినీ తీయి బాబు, నన్ను కూడా తీయి వీడియో అని చెప్పి తీయించుకున్నాను అనమాట అండి.
బాయ్, వెళ్ళిపోతున్నాను. అప్ప బాయ్ బాయ్. ఆనుమాయి కూర్చున్నారో లేదో కనపడలేదు. ఆనుమాయి కూర్చున్నారో లేదో అర్జెంట్ అని.
అవును. హాయ్ శ్రీను. ప్రేమ తప్ప ప్రేమ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు అంటున్నాను. ఇక వీళ్ళంతా ప్రేమ ఫ్రెండ్స్. ఓకే బాబు, వెళ్ళొస్తా. హాయ్ అండి, బాగున్నారండి? అయ్యా బాగున్నావా? హనుమాయ ఎక్కడ ఉన్నారో కనపడలా, అక్కడ ఉన్నారు.
మా మరిది గారి ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారనమాట. అంటే మా మరిది గారు, ఈ అబ్బాయిలు అందరూ ఫ్రెండ్స్ అనమాట అండి. ప్రేమేమో మరి తోటలో ఉన్నాడు కదా, అందువల్ల తనకి రావటం వీలవ్వలేదు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పలకరించారు, అందరినీ మాట్లాడి మళ్ళీ అలానే ఇక్కడ ఇంటి దగ్గరికి వచ్చి అందరికీ బాయ్ చెప్పి బయలుదేరానండి. వీరేమో లక్ష్మి గారండి పేరు. నా పెళ్ళయ్యి నేను మా అత్తవారింటికి వచ్చేసరికి మన పోర్షన్స్ ఉంటాయి చూడండి, ఫోర్ పోర్షన్స్, అందులో చివరి పోర్షన్లో ఉండేవారు అనమాట. మా సంధ్యమ్మని చిన్నప్పుడు అంతా బాగా పెంచేవారు అనమాట అండి. సంధ్య అంటే చాలా ఇష్టము. వీరు వీరి హస్బెండ్ ఇద్దరు కూడా మార్కెట్కి కూడా సంధ్యని బండి మీద తీసుకుని వెళ్ళేవాళ్ళు అనమాట అండి. అన్నయ్య గారు అంత ఇష్టంగా ఉండేవారు. అన్నీ తలుచుకుని మాట్లాడుకుంటుంటే చాలా సంతోషంగా అనిపించిందండి. ఇక అందరికీ బాయ్ చెప్పి రిటర్న్ బయలుదేరాను అనమాట అండి. వీలైతే ఈవినింగ్ కూడా వస్తాను. ఇగోండి మళ్ళీ మా వారు నా కోసం అని చెప్పి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఏమండి, మా వైపు సాంప్రదాయాలు ఇలా ఉంటాయి అని మీకు తెలియచేయటం కోసం అని చెప్పి ఇవన్నీ వీడియోస్గా పెడుతూ ఉంటానండి. మీరు ఎంజాయ్ చేస్తున్నారా అండి? ఇదిగోండి ఈ పిల్లలందరూ చిన్నప్పటి నుంచి తెలిసిన పిల్లలండి, ఎంతో ప్రేమగా ఉంటారనమాట. నిజానికి ఈ వీడియోలన్నీ కూడా పెడుతూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మా వైపు ఇలా ఉంటాయి, ఇట్లా ఫంక్షన్స్ ఉంటాయి, ఇలా సాంప్రదాయాలు ఇట్లా కొన్ని ఉంటాయి, ఇలా అని మీ అందరికీ తెలియచేయటం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అలానే నేను చాలా వీడియోస్ చూస్తూ ఉంటాను వేరే ప్రాంతాలయ్యి, ఓహో అక్కడ ఇలా ఉంటుందన్నమాట అని నేను కూడా తెలుసుకుంటూ ఉంటానండి. అలానే మా ఊర్లో జరిగే ఇటువంటి వేడుకలు ఇవన్నీ మీకు తెలియచేయటం ఇంకా సంతోషంగా ఉంటుందండి. మా వారు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు అనుకుంటున్నారా? బండిలో ఛార్జింగ్ అయిపోయిందంట, అక్కడికి వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకుని వస్తున్నారనమాట అండి. ఈరోజు ఎండ మాత్రం మామూలుగా లేదండి, దారుణంగా ఉన్నదనమాట. ఇంతలోకి ప్రేమ కూడా తోట నుంచి ఫోన్ చేశాడు, ఎండ విపరీతంగా ఉన్నది ఈరోజు అని చెప్తున్నాడు. తోట పని కోసం అని చెప్పి ప్రేమ అంత కష్టపడుతుంటే నాకు కొంచెం బాధగానే అనిపిస్తుందండి. తెల్లవారుజామున బయలుదేరి వెళ్తున్నాడండి, ఈవినింగ్ వస్తున్నాడు ఇంటికి. ఎందుకంటే దగ్గర ఉండి చేయించాలి కదా. మా వారు అసలు ఎప్పుడు తోట పని అన్నదే ఇప్పటి వరకు ఎప్పుడూ చేయించలేదండి. ఎన్నిసార్లు చేయించినా మా మరిదే చేయించారనమాట. నేను అదే అనుకుంటాను, కొడుకైనా తమ్ముడైనా అన్నయ్య అయినా మరిదైనా ఫ్రెండ్ అయినా అన్నీ ప్రేమేనండి మాకు. <laughs> నాకు కొడుకుంటే ఎట్లా అన్ని బాధ్యతలు తీసుకుని చేయిస్తాడో అట్లా ప్రేమ చేయించడం మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
ఎందుకంటే అవి మనం సొంతంగా ఉండి చేయించుకోవాలండి. ఏదో మనం ఇక్కడ ఫోన్లో చెప్పేస్తాము, అక్కడ మీరు పని చేసేయండి అంటే అవ్వవు ఆ పనులేమీను. కంపల్సరీ ఒకళ్ళు ఉండాల్సిందే, అంత దూరం వెళ్ళాల్సిందే, అక్కడ దగ్గర ఉండి పని చేయించాల్సిందే, మళ్ళీ రావటం అంతా శ్రమే కదండి. కానీ ఇవన్నీ కూడా ప్రేమ బాగా చేయిస్తున్నాడు పనులన్నీ. తను కూడా ఇంట్రెస్ట్ అండి, తను ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఏమండి ఈరోజు ఎండకి అదిరిపోయాను అనమాట. ఇంకా వచ్చి అలాగా కోలబడ్డాను. ఎట్లయినా కొద్దిగా జ్వరం వచ్చి తగ్గిన తర్వాత నీరసంగా అయ్యానండి. మా వారేమో ఫ్రిడ్జ్లో బాదంగీరు ఉన్నది అని చెప్పి తెచ్చిచ్చారనమాట, చల్లగా ఉంటుంది తాగు అని చెప్పి. నిజానికి జ్వరం వచ్చి తగ్గిన తర్వాత ఏ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వలేదండి. చాలా పెళ్ళిళ్ళు జరిగినాయి, ఫంక్షన్స్ జరిగినాయి, అన్నిటికీ మా వారు మా మరిది గారే అటెండ్ అయ్యారు. ఈ రోజున కృష్ణయ్య పుట్టినరోజు వేడుకలకి అటెండ్ అయ్యాను అనమాట అండి. ఇదే అంటే తేరుకున్న తర్వాత ఇదే ఫస్ట్ ఫంక్షన్ అనమాట, కృష్ణయ్య ఫంక్షను. కృష్ణయ్య ప్రసాదం స్వీకరించాను కాబట్టి హెల్త్ బాగుంటుంది అని అనుకుంటున్నానండి. <laughs> మనం ఇలా లింక్ చేసుకున్నప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది కదండి. అట్లానే నేను అనుకున్నాను. ఆ కృష్ణయ్య చల్లని చూపు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.